Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. నంద్యాల జిల్లా nivas news. నంద్యాలలో ఏపీ న్యాయబస్సు యాత్ర విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలిపిన నంద్యాల కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి గోకుల కృష్ణారెడ్డి. ఆదివారం సాయంత్రం ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల ఆధ్వర్యంలో నంద్యాలకు వచ్చిన ఏపీ న్యాయబస్సు యాత్ర కార్యక్రమం విజయవంతమైనందుకు సోమవారం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ప్రత్యేక మీడియా సమావేశం ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా నంద్యాలపట్నంలోని ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నంద్యాల ఎమ్మెల్యే అభ్యర్థి గోకుల కృష్ణారెడ్డి, అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులు చింతల మోహన్ రావు, చింతలయ్య, సిపిఎం నాయకులు న్యాయవాది ప్రసాద్, నరసింహ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అసెంబ్లీ అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి గోకుల కృష్ణారెడ్డి మాట్లాడుతూ ఊహించని దానికంటే అశేషంగా ప్రజలు పాల్గొనటమే కాకుండా మిత్రపక్షాల నాయకులు అందరూ ఏకమై న్యాయబస్సు యాత్రను విజయవంతం చేయడం సంతోషంగా ఉందన్నారు. ముఖ్యంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు అధికారులు, వివిధ శాఖల అధికారులు సహకారం అందించడం వల్లనే కార్యక్రమం విజయవంతంగా పూర్తయిందని తెలిపారు. ముఖ్యంగా ఆదివారం సాయంత్రం జరిగిన బహిరంగ సభలో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఎంత అనుకూలంగా ఉన్నారో తెలిసిపోయిందని అన్నారు. అంతేకాకుండా ప్రభుత్వానికి ఎంత వ్యతిరేకత ఉన్నదో తెలిసిపోయిందని తెలిపారు. ముఖ్యంగా మహిళలు వైఎస్ షర్మిలమ్మ వస్తుందని రాత్రి వరకు వేచి ఉండటం ఎంతో గర్వించదగ్గ విషయమని సూచించారు. ప్రస్తుతం అధిక అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కార్పొరేట్ సంస్థలకు ఊడగింపు.
మీకు మీ కుటుంబాన్ని మోసాం భుజాల మీద. మా ప్రాంత ప్రజలకు మీరు ఏం చేశారు? ఇంతవరకు ఏం చేసింది లేదు. మేము మీకు భిక్ష పెట్టాం, ఓటేసి భిక్ష పెట్టి మేము సేవ చేశాం మీకు. మీరు మాకేం సేవ చేయలేదు. అవన్నీ కూడా జ్ఞాపకం పెట్టుకుని నంద్యాల ప్రాంత ప్రజలు ఖచ్చితంగా రేపు ఓటుతో బుద్ధి చెప్పబోతున్నారు శిల్పా ఫ్యామిలీకి. ఎందుకంటే జనాలకు చూసి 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 విసిగెత్తిపోయినారు. ఇదే మీడియా మిత్రులారా, మిమ్మల్ని అడుగుతున్నాను, మొన్న జరిగిన ఎన్నో కార్యక్రమాల్లో మనం అడిగిన ప్రశ్నలకు ఒకదానికన్నా సమాధానం చెప్పినారా వాళ్ళు? మున్సిపాలిటీలో ఎన్ని అవకతవకలు, మున్సిపాలిటీ సొంతము మీ అయ్యా జాగిర్ అన్నట్టు వాడుతున్నారు మున్సిపాలిటీని. నంద్యాల ప్రాంత ప్రజలేమో ట్యాక్సుల మీద ట్యాక్సులు, ఎక్స్ట్రా ట్యాక్సులు వేసి నంద్యాల ప్రాంత ప్రజలు కట్టడము, దాంట్లో మీ ఇంట్లో పనిచేసేటోళ్లకు, మీ కూలీలకు, ఇళ్లలో పనిచేసేటోళ్లకు మున్సిపాలిటీ నుంచి జీతాలు ఇప్పించడము. మరి మీరు గొప్పోళ్ళు, మీరు అన్ని వేల కోట్లు ఉన్నోళ్ళు, మరి నంద్యాల మున్సిపాలిటీ నుంచి ఎందుకు జీతాలు ఇప్పిస్తున్నారు? దానికి ఇంతవరకు సమాధానమే చెప్పకపోతే మీరు. ఇదే మీడియా ముఖంగానే కదా నేను అడిగాను. ఈ రోజు వరకు మేము రైట్ టు ఇన్ఫర్మేషన్.